నమస్కారం అండి. ఈ నెల మూడవ తారీఖున డిఐపిఆర్ఓ డిఐపిఆర్ఓ గారు మాకు ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రజాబలం న్యూస్ పేరుతో యూట్యూబ్ ఛానల్ నడిపే వ్యక్తులు నకిలీ అక్రిడేషన్ కార్డులను తయారు చేసుకొని దానిపై కలెక్టర్ సంతకం కూడా ఫోర్జరీ చేసి వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల్లోకి ప్రవేశించి అక్కడ పనిచేసే మహిళా ఉద్యోగులను మరియు ఇతర ఉద్యోగులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆ ఫిర్యాదు రాగా దానిపై కేసు నమోదు చేసి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విచారణ జరిపిన తర్వాత ఇది నిజంగా నిర్ధారణ అయింది. అందులో భాగంగా ఈరోజు ఆ కార్డులను తయారు చేసుకున్న ఎం దేవరాజు, కూడేరు మండలానికి చెందిన దేవరాజును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం అయింది. దీనిలో ప్రధానంగా ముద్దాయి అయినటువంటి చందులాల్ నాయకుని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఈ చిన్న చిన్న నకిలీ విలేకరులు నకిలీ కార్డులను తయారు చేసుకొని, అక్రిడేషన్ కార్డులను తయారు చేసుకొని డిస్టిక్ అధికారుల సంతకాలను ఫోర్జరీ చేసుకొని ప్రభుత్వ కార్యాలయాలకు ప్రవేశించడం, న్యూస్ రాసి వాళ్ళను బెదిరించి డబ్బులు వసూలు చేయడం వాటికి పాల్పడితగిన పోలీస్ శాఖ తరపున కఠిన చర్యలు తీసుకుంటాము. దీని వలన నిజమైన విలేకరులకు, సంఘం కొరకు, సమాజం కొరకు పనిచేసే విలేకరులకు కూడా దీనివల్ల చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఈ విధంగా పనిచేసే నకిలీ విలేకరుల పైన మేము మా పోలీస్ శాఖ తరపున గట్టి చర్యనే తీసుకుంటామని తెలపడమైంది. విలేకరుల పేరు చెప్పుకొని ప్రభుత్వ కార్యాలయాల్లోకి వచ్చి కానీ పాఠశాలల దగ్గరకు వచ్చి కానీ బెదిరిస్తే వారు పోలీసులకు ధైర్యంగా ఫిర్యాదు చేయవచ్చు. మెయిన్గా.